Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో గత ముప్పై ఒక్క సంవత్సరాలుగా నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన దేవతి వారి నూతన jewellery showroom Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ప్రభుత్వ అనుమతితో నడుచుచున్న సంస్థ. ట్రెడిషనల్ నుండి పార్టీ వేర్ వరకు లేటెస్ట్ డిజైన్స్ బంగారు ఆభరణాలు లభించును. నెలవారీ చెల్లింపులతో బంగారు ఆభరణములు కొనుగోలు చేసే పద్నాలుగు నెలల గోల్డ్ పొదుపు స్కీమ్ లో చేరండి. ఒక నెల చెల్లింపుని బోనస్ గా పొందండి. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గం దర్శి మండలం దర్శి ప్రాంతంలో ప్రస్తుత Y C P incharge Buchepalli Sivaprasad Reddy bike rally నిర్వహించారు. అధిక సంఖ్యలో ఆ పార్టీ శ్రేణులు ర్యాలీ నందు పాల్గొన్నారు. ఈ ర్యాలీ యందు కొద్దిపాటి ప్రమాదం చోటు చేసుకున్నది. ఈ సందర్భంగా తాళ్లూరు మండలం మాధవరం గ్రామం స మాజీ సర్పంచ్ పెద్దిరెడ్డి అనే వ్యక్తి బైక్ ర్యాలీలో కింద పడి కాలుకు దెబ్బ తగిలింది. ఈ విషయం తెలిసిన వెంటనే దర్శి నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ అయిన బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఆసుపత్రికి వెళ్లి పరామర్శించారు. ఈ సందర్భంగా వైసీపీ నాయకులు కూడా పలువురు పాల్గొన్నారు.